Rangareddy జిల్లా షాద్నగర్లో బీసీ సంక్షేమ శాఖ, రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మహబూబ్ నగర్ వెళ్తున్న క్రమంలో నందిగామ నుండి షాద్నగర్ టోల్ ప్లాజా వరకు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేశారు. అనంతరం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన 90 రోజుల్లోనే హామీ ఇచ్చిన 6 గ్యారంటీల్లో చాలా వరకు ప్రజలకు అత్యవసరమయ్యే గ్యారంటీలను అమలు చేశామని, మిగతా గ్యారంటీలను అతి త్వరలోనే అమలు చేస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం బీజేపీని వ్యతిరేకించే వారిపై ఈడీ కేసులతో భయపెడుతున్న కేంద్రానికి కేసీఆర్ అవినీతిపై విచారణ చేసే దమ్ము లేదన్నారు. బీఆర్ఎస్ బీజేపీ రెండూ ఒకటే అన్నారు. అందుకే బీజేపీ కేసీఆర్ డైరెక్షన్లోనే రాష్ట్ర అధ్యక్షుడిగా బండిని మార్చి కిషన్ రెడ్డిని పెట్టారన్నారు. కేంద్రం తెలంగాణకు ఏం చేసిందో చెప్పిన తరువాత ఎన్నికల్లో ఓట్లు అడగాలన్నారు. కేసీఆర్ కుటుంబం, బీఆర్ఎస్ నాయకులు 2004లో ఉన్న ఆస్తులు ఎన్ని, 2004లో ఉన్న ఆస్తుల లెక్క చెప్పాలన్నారు. నల్గొండ జిల్లాలో సభలో కేసీఆర్ మాట్లాడుతూ మేడిగడ్డ బొంతలగడ్డ అన్నారు. మమ్మల్ని ఎంపీ ఏమి పీకడానికి వెళ్లారు అన్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు ఎందుకు వెళ్లారు అని ప్రశ్నించారు. ఒకప్పుడు మానసపుత్రిక అన్న ప్రాజెక్టు ఇప్పుడు బొందలగడ్డ ఎలా అయిందన్నారు. ఈ మీడియా సమావేశంలో షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
హైదరాబాద్ ఏడుంటావు?
హైదరాబాద్ లో డాక్టర్ కాలనీ ఉంటారు పిల్లలు, మా ఇద్దరు కొడుకులు.
ఏం చేస్తున్నారు?
ఒక బాబేమో నమస్తే తెలంగాణ ఉన్నాడు, ఒక బాబేమో ఇంట్లో జాబ్ చేస్తాడు.
అట్లా ఉన్నప్పుడు ఆ నమస్తే తెలంగాణ అన్నప్పుడు కేసీఆర్ ఇల్లు ఇస్తుండేనా?
అయిపోయింది, బంద్ చేసిండు, మళ్ళీ వేరే ఇల్లు పెట్టుకుంటాడు, తీసేసిండు ఇంకా.
ఎందుకు?
పాపం ఏమో ఆయన బంద్ చేసిండు, కంపెనీ మూసేసిండు, రెండు రెండు రూములు ఇచ్చినాము.
अगर आप देखो कौन दे रहे ये भी पता नहीं है, खाना खा रहे, कौन खाना खिला रहे, सही नहीं है। ये कांग्रेस सरकार आई, हाँ फिर
बहुत अच्छा कर रहे हैं। नहीं है मेरे
अभी आता हाँ एप्लीकेशन लगा है,
नहीं, अब लगाना है।
लगाने का तो एप्लीकेशन लिए सबका ప్రజాపాలన ఇచ్చిన అమ్మని కావాలని. మీ డ్రైవర్ ఏంటి? మీ డ్రైవర్ ఏమన్నా చెవులకు అవి పెట్టుకొని తమాషా చేస్తుందా?
ఇయర్ ఫోన్ పెట్టుకున్నాడు.
ఏమనొద్దా?
बहुत आराम है सर,
ఏమనొద్దా?
ఉన్నాడు, మేము చూసాం.
बहुत आराम हो गया।
అదే
ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఉన్నాడా?
నేను రిపోర్ట్ చేసిన గట్టిగా సస్పెండ్ అవుతుంది. నాకు సస్పెండ్ ఫోన్ కడుక్కోవడం ఇష్టం లేదు నాకు.
మంత్రి గారు చూసిర్రు కాదు, మంత్రి గారు చూసిర్రు, నిమిషంలో సస్పెండ్ చేస్తాడు ఆయన. ఏమో ఇంతమంది ప్రాణాలతో ఆడుకోవద్దు కదా.
ఎందుకంటే డ్రైవింగ్ కదమ్మా, ఇంతమంది ప్రాణాలు పోయిన ఉంటాయి, జాగ్రత్త లేకపోతే.
వేల మంది ఉంటారు సార్.
में और 200 కరెంట్ యూనిట్ ఫ్రీ. ఏం చదువుతున్నావా?
కరెంట్
చదవలే?
సార్ మాకు రిక్రూట్మెంట్
3000 మంది రిక్రూట్మెంట్ చేస్తున్నాము. గవర్నమెంట్ కలిపి డిసిషన్ చేస్తున్నాం. ఇక అది చేస్తున్నాం. ఇప్పుడు 90 రోజులైందమ్మా, 9 ఏళ్ళు ఉన్నాడు, ఏం చేయలే, మీరు అడగలే. ఇప్పుడు అడిగేటట్టు ఇంకో నీకు అడిగేటట్టు కొంత ఇచ్చినాం.
అడిగితే కూడా చేయలేదు సార్ ఆయన.
ఫస్ట్ ప్రజాస్వామ్యంలో మీరు ప్రశ్నించవచ్చు, మంత్రి గురించి ఇట్లా మాట్లాడద్దని చూపెట్టి అలా మంత్రి దొరుకుతున్నారు. ఎప్పుడన్నా చూసినామా? మీ జిల్లా శ్రీనివాసరావు దొరికింది ఎప్పుడన్నా? మీ జిల్లా నిరంజన్ రెడ్డి దొరికింది ఎప్పుడన్నా? మేము ఎమ్మెల్యే ఎట్లా కనబడుతుండు?
మీకు పోయిన పోయిన గవర్నమెంట్ రవాణా శాఖ మంత్రి ఎవరో కూడా తెలియదు వాళ్ళకు.
ఎవరో తెలియదు రవాణా శాఖ మంత్రి. ఇప్పుడు మనం
తెలుసు కదా
ఫోన్ తీసుకో. మంచి జరుగుతాయి అయిపోయామ్మా అందరికి, అంతే. ఎంత దూరం ఉందా టోల్ ట్యాక్స్? ఎంత దూరం ఇంకా?
టోల్ గేట్ ఎంత?
బాబా బాబా డ్రైవర్ సాబ్, బాబా దాకా దాబా దగ్గర ఆపు. వచ్చిందా బాబా దాబా ఇదేనా? ఎందుకంటే ఈ అందరు చేస్తే ఎవరైనా మళ్ళీ రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్ ఇంకోటికి ఆడికి తిరుగుతారు కదా మళ్ళీ, ఎందుకు అట్టుగా?
మన డాబా కాడ
పొద్దున బస్సును మళ్ళీ ఆపగలగాలి.
మెల్లగా మెల్లగా.
ఇదేవరమ్మా? ఇది కర్ణాటకనేనా? చలో, ಚೆನ್ನಾಗಿದ್ರೆ సుఖమానం సుఖమానం కేరళనే. ಚೆನ್ನಾಗಿದ್ರೆ అంటే బాగున్నావు అన్నాడు, అంతేనా? ఏం పేరు పేరు? వాడంటే 10 ఏళ్ళ నుండి నాశనం కొట్టి ఇప్పుడు లాస్ట్ మినిట్లో రాజకీయం చేసిండు.
అవును సార్.
10 ఏళ్ళు ఏం చేయాలి? ఆర్టీసీ 60 రోజులు సమ్మె చేస్తే పట్టించుకున్నాడు అమ్మా.
ఏం చేయలేదు సార్, పట్టించుకోలేదు సార్.
ఏడ్చిర్రు, చనిపోయినరు.
అవును సార్, చాలా మంది చనిపోయింది
మరి అందుకే మేము ఏమంటున్నాం, ఇవాళ కాంగ్రెస్ రాగానే 48 గంటల మహిళలకు ఫ్రీ ఇచ్చినాం. ఇవాళ గ్యాస్ ఇస్తున్నాం, 200 యూనిట్లు ఇస్తున్నాం, 11 తారీఖున ఇందిరా ఇండ్లు ఇస్తున్నాం. మామూలుగా ఇవన్నీ అంటే వాడు రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ చేసిండు.
ఖజానా అంటే తెలియదు.
అన్న నమస్తే.
నమస్కారం.
రోజులకే 420 అనే మాటలు మాట్లాడేటువంటి ప్రభుత్వం ఇలా జవాబు చెప్పాల్సి ఉంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మరొక్కసారి నేను అడుగుతా ఉన్నా సూటిగా, 10 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రానికి మీరు చేసిన పని ఏందో చెప్పండి. బాత్రూమ్లు కట్టినమా, రేషన్ బియ్యం ఇచ్చినమా, ఈజీఎస్ కార్యక్రమాలు చెప్పినామా అని చెప్పుకునేది కాదు. ఒక నిరుద్యోగ సమస్య పరిష్కారానికి, ఒక ఆరోగ్యం మెరుగుపడడానికి వైద్య సంబంధించిన పరంగా కావచ్చు, నిరుద్యోగ సమస్య కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఏదైనా మీరు ఏర్పాటు చేసింది ఉందా అని అడుగుతాను. ఆఖరికి విభజన హామీలు కావచ్చు, అవన్నీ ఏం చేయని మీరు ఎలా తెలంగాణ రాష్ట్రంలో ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు? అంతేకాదు, మీ ప్రధానమంత్రి మీ అమిత్ షా పార్లమెంటు సాక్షిగా తెలంగాణ ఏర్పాటును వ్యతిరేకించి, తెలంగాణ అమరవీరులను అవమానపరుస్తూ తెలంగాణ ఏర్పాటు దొంగదారిన చేసుకొని పేరు తలుపులేసి అని చెప్పినటువంటి దానికి భారతీయ జనతా పార్టీ జవాబు చెప్పాలి ఎన్నికలను డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతు బంధు ఎవరికైతే అత్యవసరం ఉంటుందో సహకారం, పెట్టుబడి సహకారంగా వాళ్ళందరికీ చేయడం జరుగుతోంది. గత ఎన్నికల కంటే ముందు కూడా అనేక సందర్భాల్లో ఒక కట్ ఆఫ్ డేట్ కంటే లోపలనే ప్రతి రైతుకు రైతు భరోసా కార్యక్రమం ఇస్తామనేటువంటి మాట చెప్పడం జరిగింది. వీటితో పాటుగా చేయూత కావచ్చు, లేదా రైతు భరోసాకు పెంచినటువంటి కార్యక్రమం కావచ్చు, మిగతా అంశాలన్నీ కూడా చేసే బాధ్యత మాది అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మీ వల్ల తెలంగాణ ప్రజానికానికి, తెలంగాణ రాష్ట్రం 90 రోజుల కింద కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ఖజానా పరిస్థితిని శ్వేతపత్రాల ద్వారా తెలంగాణ సమాజానికి తెలవాలని మేము చెప్పినాం. అదే కాదు, మా యొక్క శ్వేతపత్రాలకు స్పందించి వాళ్ళేదో శ్వేతపత్రాలు అంటే శ్వేతపత్రాలు వాళ్ళేదో చెమటతోటి ఈ దేశం మా ప్రభుత్వం వీళ్ళకి మాత్రమే అర్హత ఉంది, వీళ్ళకి అర్హత లేదని కాదు. ఏదైనా సాంకేతిక కారణంతో ఎక్కడైనా ఇబ్బంది వచ్చి మీకు ఇప్పుడు ఈ కార్యక్రమం లబ్ధి జరుగుతలేదు అనుకుంటే కూడా వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోండి, వాళ్ళందరూ కూడా చేసే బాధ్యత ఇంత ఓపెన్గా చెప్తా ఉన్నాం. అదేవిధంగా మార్చి 11 నాడు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గము, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసి తెలంగాణ ప్రాంతంలో అందని ద్రాక్షగా అల్లుడ తేడా వండుకుంటాడు, కోళ్ళేడ అమ్ముతారు, మేకలేడ కట్టేస్తారు అన్నటువంటి డబల్ బెడ్రూమ్ జాగల మేము చెప్పినటువంటి ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలతోటి ప్రారంభం చేసే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నామన్న మాట కూడా సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఇప్పటికే శ్వేతపత్రం మాదైతే శ్వేతపత్రం మీరంటారు. ఈ రెండు పత్రాలు మీ యొక్క బంగ్లాలు సౌదాల, ఆ సౌదాల యొక్క వైట్ పేపర్ పెట్టుకుని అడుగుతాం, ఎవరెవరికి ఎన్ని విల్లాలు వచ్చినాయి, 2014 కంటే 2014 కంటే ఎక్కడుంటిరి, 2024కి ఎక్కడికి వచ్చిరో, మీ ఆస్తులు, బంగళాలు, ఫామ్ హౌజులు, వ్యవస్థ, రాజరిక వ్యవస్థ, ఇవన్నింటిని కూడా ఒక పత్రాల లోపల బయట పెట్టమని అడుగుతా ఉన్నాం.
Income tax declaration.
అంతేకాదు, ఈరోజు ఉలిక్కి పడతా ఉన్నారు. నల్గొండ జిల్లాలో కేసీఆర్ గారు పర్యటన చేసినప్పుడు అన్నాడు, ఏం బీకడానికి వేరు బొందల గడ్డకన్నారు. మళ్ళీ మొన్న వీళ్ళే కారు మొత్తం బండ్లు వేసుకొని వేరు, మరి మీరేం బీకడానికి వేరా బొందల గడ్డకు? అంతకుముందు మానస పత్రిక అంట్రి, కేసీఆర్ మానస పుత్రిక ఆసియా ఖండంలో ఒకరోజు ఇంత సిమెంట్ కట్టడం కట్టాలే, మొత్తం ఇక్కడ ఉన్నటువంటి లాస్ట్ మక్తల్ కాన్స్టిట్యున్సీ కానించి కూడా బస్సులలో తీసుకొని చూపెడుతుంది. ఇవాళనేమో బొందల గడ్డ అనబడుతుంది, ఆననేమో మానస పుత్రిక అంట్రి. మీ ఇద్దరు మంచిగానే ఉంది కానీ ఆనాడు మానస పుత్రిక అన్నావు, ఇలా బొందలగడ్డ అన్నావు, కానీ 1,00,000 కోట్ల మధ్యలో ఖతమైపోయినాయి కదా ప్రాజెక్ట్. జవాబు చెప్పకుండా, తెలంగాణ అభివృద్ధి మీద ఏం చేసారో చెప్పకుండా, అసలు పొద్దున్న లేస్తే దేశం మొత్తం మీద 95% మంది రాజకీయ నాయకులను, బీజేపీని వ్యతిరేకించే రాజకీయ నాయకులను ఈడీ ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్స్ మీద మాత్రం రైడ్ చేయించి ఒక ఈ దేశం మొత్తం మీద ఒక కేసీఆర్ కుటుంబాన్ని ఎందుకు వదిలేసినారు? మేము అరెస్ట్ చేయమని కూడా అంటలేము, కానీ మీరే అనేక సందర్భాల్లో కేసీఆర్ అవినీతికి కేంద్రం, కాళేశ్వరం ఏటీఎం, మొత్తం దొంగలు వీళ్ళని చెప్పినటువంటి మీరు, ఈ దేశంలో అత్యంత అవినీతిపరుడు ఎవరంటే కేసీఆర్ అన్న మీరు ఎందుకు మీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉంటే చట్టపరమైన చర్యలు తీసుకోదు? మీరిద్దరు ఒకటే కాదా? మీరిద్దరు చట్టాపట్టాలు వేసుకొని ఒకరికొకరు రక్షించుకొని పార్లమెంట్లో మీ బిల్లులకు సహకారం, మీరు అవినీతికి అండగా ఉన్న.
Music Studio.